కుట్టి వాళ్ళ ఇంటికి అయితే అమెరికాలో ఉద్యోగం చదువు ఉంది అన్న వ్యక్తి అయితే వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక వాళ్ళని కూర్చోబెడతారు. అమ్మ నీకు అమెరికా వెళ్ళే అవకాశం వచ్చింది కదా, ఇదిగో ఈ ఫైల్స్ మీద సంతకం పెట్టు, నువ్వు అమెరికా వెళ్ళిపోవచ్చు అని చెప్పి అతనైతే ఫైల్స్ ఇస్తాడు. అది చూసి ఇంతలో అక్కడికి జ్యోతి అలాగే సూర్య వచ్చి వన్ మినిట్ కుట్టి అని చెప్పి అంటూ ఉంటారు. అది విని కుట్టి అయితే ఏమైంది జ్యోతమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ఆయన అయితే ఇంతకీ మీరెవరు? అమ్మ నువ్వు ముందు సంతకం పెట్టు, మేము ఇక్కడి నుండి త్వరగా వెళ్ళాలి, మాకు టైం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి పోలీసులు కూడా వస్తారు. అది చూసి ఏంటి మీరెవరు అని చెప్పి అతనైతే సూర్యని అడుగుతూ ఉంటారు. మీరు మాకు అమెరికాలో అమెరికా వెళ్ళి చదువుకునే ఆపర్చునిటీ మా కుట్టికి ఇచ్చారు కదా, మేము కూడా మీకు ఒక రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పి సూర్య అయితే వాళ్ళని పోలీసులకు పట్టిస్తాడు. ఇక సూర్య జ్యోతమ్మ వాళ్ళిద్దరూ కూడా కుట్టిని ఆ ఆ మనుషుల నుండి కాపాడుతారు. Thanks for watching friends, please subscribe.